Friends, welcome back to our channel AR Sarees and Kids Wear Collection. ఈ రోజు కలెక్షన్ అయితే మీకు గర్ల్స్ party wear collection అయితే వీడియో ఉందండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి మ్యామ్. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి మ్యామ్. ఈచ్ అండ్ ఎవ్రీ కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను, చూసి బుక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ చేసేయండి. గివ్ అవే అనేది ఉంటుంది. 100 లైక్స్ వస్తే 1 విన్నర్, 170 లైక్స్ వస్తే 2 విన్నర్స్ని అయితే అనౌన్స్ చేస్తాను. సో మిస్ చేసుకోకుండా మ్యామ్. స్టార్ట్ అయితే చేస్తాను కలెక్షన్ అయితే. ఫస్ట్ అయితే బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. ఇది అయితే చాలా సూపర్ ఉంది. అండ్ సైజెస్ అనేది నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను మ్యామ్. టోటల్లీ పార్టీ వేర్. ఇలా మీకు ఇలా స్టెప్ బై స్టెప్ అయితే సీక్వెన్స్ వర్క్తో నెట్టెడ్ మీద అయితే వచ్చేస్తుంది. అండ్ బాడీ పార్ట్కి కూడా ఇదే విధంగా వర్క్ అయితే వచ్చేసారు మ్యామ్, సీక్వెన్స్ వర్క్తో. చాలా యూనిక్గా ఉంది మ్యామ్. సైజ్ అయితే 28 అని ఉందండి. 6 years to 6.5 year అమ్మాయికి తీసుకోండి. 7 ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది, బట్ నీ వరకు అయితే వస్తుందండి. ఆ ఫ్రాక్ ప్యాటర్న్ ఈ విధంగా వేర్ చేసేది. సో క్లియర్గా చూసి బుక్ చేసుకోండి. లాంగ్ ఫ్రాక్ అదైతే frock item. Back side zip డోరీస్ కూడా వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉందండి పీస్ అయితే. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు మంచి బడ్జెట్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో 1 మినిట్ అండి, స్క్రీన్ షాట్ అయితే తీసుకొని స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. చాలా సూపర్. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు ఓన్లీ 599 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ వీటి మార్కెట్ ప్రైస్ మీకు హెవీగా ఉంది మ్యామ్. చాలా సూపర్ ఉంది పీస్ అయితే. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్కి కూడా ఇవ్వచ్చు అండి. చాలా సూపర్ ఉంది పీస్ అయితే. నెక్స్ట్ అండి, మొన్న చూపించినాను కదా, వీటిలో అన్ని సైజెస్ అయితే సోల్డ్ అవుట్ అండి. ఇందులో 24 సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇదైతే మీకు బార్డర్లో అయితే ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసారు మీకు. అండ్ హ్యాండ్స్ కూడా వచ్చాయండి వీటికి, నెట్టెడ్ హ్యాండ్స్. ఈ విధంగా ఫ్యాబ్రిక్తోనే హ్యాండ్స్ వచ్చాయి. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు 500 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి. అండ్ లెంత్ అయితే మీకు 35 అయితే ఉంటుందండి లెంత్. ఇదైతే 26 సైజ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి మ్యామ్. ఇందులో కూడా ఈ కలర్లో ఈ ఒక్క సైజ్ 24 ఉంది, 26 అయితే ఈ కలర్లో ఉందండి. అండ్ ఆరెంజ్ కలర్లో అయితే 24 ఒక్కటి మాత్రమే అవైలబుల్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ అండి, ఇవన్నీ మీకు బాక్స్ ఐటమ్స్ అండి. విత్ బాక్స్ ఐటమ్స్లో అయితే వచ్చేసారు. చాలా సూపర్ ఉన్నాయి అండ్ హెవీ క్వాలిటీ ఉన్న ఐటమ్స్ అండి. ఇదైతే మీకు బాడీ పార్ట్కి ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చేసారు మ్యామ్. ఇక్కడ మీకు బ్యూటిఫుల్ ఫ్లవర్ బంచెస్ లాగా ఇచ్చేసి అండ్ ఇదైతే క్రషింగ్ టైప్లో ఇచ్చేసారు. ఇదంతా మీకు టోటల్ ఇలా ఘేరా అయితే ఇచ్చేసారు. ఎక్సలెంట్ అయితే ఉన్నాయి మ్యామ్. ఇది చాలా యూనిక్గా కూడా ఉంది. సైజ్ అనేది మెన్షన్ చేస్తాను నేను.
సైజు 20 అని ఉంది మ్యామ్. 4 ఇయర్స్ అమ్మాయికి ఎగ్జాక్ట్లీ సరిపోతుంది. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది. ఓన్లీ వీటి ప్రైస్ అయితే మీకు 599 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది మ్యామ్. అది లుక్ వైజ్ అయితే చాలా సూపర్ ఉంది. నెక్స్ట్ అండి, ఇవి కూడా మీకు బ్యూటిఫుల్ అండి, చాలా సూపర్ ఉంది. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్కి కూడా ఇవ్వచ్చు. ఇదైతే మీకు 4 లేయర్స్ ఆఫ్ నెట్టెడ్ అయితే ఇచ్చేసారండి. లేయర్స్ అయితే మీకు 3 లేయర్స్ ఆఫ్ నెట్టెడ్ అండి. 3 layers netted satin plus inner pure cotton అయితే ఇచ్చేసారు లైనింగ్. అండ్ బాడీ పార్ట్కి అయితే మీకు యోక్ పార్ట్ ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చేసారు. మంచి డిజైన్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా బీడ్స్తో మీకు హిప్ దగ్గర బెల్ట్ లాగా వచ్చేసి అండ్ ఈ విధంగా ప్యాటర్న్ చాలా యూనిక్గా అయితే ఉంది. సైజ్ అయితే 20 అండి. 3 ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు 550 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇదైతే జిమ్మిచూ ఫ్యాబ్రిక్ది. సో ఎవరికైనా గిఫ్ట్ పర్పస్కి కూడా ఇవ్వచ్చండి. చాలా సూపర్ ఉంది. ఇటు సైడ్ అయితే మీకు ఓన్లీ ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. ఇలా ఫుల్లీ ఇలా ఘేరా అయితే ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ అయితే షైనింగ్తో విత్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అండి. బాడీ పార్ట్కి అయితే ఈ విధంగా వర్క్ ఇచ్చేసారు. జస్ట్ 500 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సైజ్ అయితే మెన్షన్ చేస్తాను, 22 అండి. 4 ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి మ్యామ్. ఇవాళ మొత్తం మీకు న్యూ స్టాక్ నుంచి చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ అండి, ఇది కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మంచి స్కై బ్లూ కలర్. సో దీనికి ఏమంటే చిన్న డస్ట్ స్టెయిన్ అంటే ఈ విధంగా లోపల లైనింగ్ వచ్చింది, బట్ వాష్ చేస్తే పోతుంది కంపల్సరీ. సైజ్ అయితే 20 అండి. 3 ఇయర్స్ అమ్మాయికి అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. ఈ మిస్టేక్ ఉండడం వల్ల జస్ట్ 399కి ఇచ్చేస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. నెక్స్ట్ అండి, వీటిలో మీకు సైజెస్ అనేది సేమ్ ఒకటి 18 సైజ్ ఉంది, ఒకటి 1 ఇయర్కి అండి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్కి కూడా హ్యాపీగా ఇవ్వచ్చు. జస్ట్ 450 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 16 సైజ్ ఉంది, ఇంకోటి సేమ్ కలర్లో వేరే సైజ్ కూడా ఉందండి. అండ్ ఇదైతే జస్ట్ న్యూ బార్న్స్ ఉంటారు కదా మ్యామ్, వాళ్ళకైతే ఫోటోషూట్కి ఇలా ప్రిటీగా అయితే ఉందండి. చాలా క్లాసీగా యూనిక్గా ఉంది. ఇదైతే చాలా సాఫ్ట్ ఉంది, ఇక్కడ గుచ్చుకోవడం అలాంటిది ఉండదు. బ్యాక్ సైడ్ అయితే ఇలా స్ట్రెచబుల్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇదంతా ఫుల్లీ ఘేర్ అండి. ఇది ఒక ప్యాటర్న్. అండ్ మీకు 2 layers of netted satin plus క్యాన్కా ఇచ్చేసారు. అండ్ లైనింగ్ కూడా మీకు ప్యూర్ కాటన్ అయితే ఇచ్చేసారు. జస్ట్ న్యూ బార్న్ ఉంటారు కదా, అంటే 3 మంత్స్ బేబీకి వాళ్ళకైతే చాలా సూపర్ ఉందండి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్కి కూడా ఇవ్వచ్చు. చాలా సూపర్ ఉంది. ఓన్లీ వీటి ప్రైస్ అయితే మీకు 400 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇందులోనే మీకు రెడ్ కలర్ ఉంది, సేమ్ మీకు బ్లూ కలర్ ఉందండి. 2 సైజెస్ 2 కలర్స్ అయితే ఉన్నాయి. సేమ్ సైజ్ 16 సైజ్ అండి. అంటే 8 మంత్స్ బేబీకి అలా హ్యాపీగా ఉంటే సరిపోతుంది. Next ma'am, ఇది కూడా బ్యూటిఫుల్ అండి, చాలా సూపర్ ఉంది, ఎక్సలెంట్ అండి. బట్ ఏమంటే దీనికి ఈ కలర్ నెట్టే ఈ కలర్లో వచ్చిందండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. ఏమైనా స్టెయిన్ ఉంటే నేను అప్డేట్ చేస్తాను. ఇక్కడ చిన్న లైట్ ఉంది మ్యామ్, లైట్ ఉంది. సో ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి మ్యామ్, చాలా సూపర్ ఉంది. ఓన్లీ వీటి ప్రైస్ అయితే మీకు జస్ట్ 450కే ఇచ్చేస్తున్నాను. 20 సైజ్ అంటే 3 to 4 years అమ్మాయికి హ్యాపీగా సరిపోతుంది. ఇక్కడ కూడా చిన్న లైట్ డస్ట్ ఉంది మ్యామ్, వాష్ చేస్తే కంపల్సరీ పోతుంది. 399కి ఇచ్చేస్తున్నా అండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి మ్యామ్. మ్యామ్ వీడియో అనేది క్లియర్గా విన్న తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి మ్యామ్. ఇంతకుముందు నేను ఇది స్కై బ్లూ చూపించాను కదా, సేమ్ పీస్ అండి, 20 సైజ్ ఇది కూడా ఎగ్జాక్ట్లీ అండి సేమ్ పీసు. దీనికి కూడా సేమ్ అదే స్టెయిన్ అయితే ఉంది, డస్ట్ స్టెయిన్ వాష్ చేస్తే పోతుంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి మ్యామ్. ఓన్లీ 399కి ఇచ్చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ ఆల్మోస్ట్ అండి రియల్లీ చెప్తున్నాను, చాలా వరకు మీకు క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తాను. సో వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఏదైతే బ్యూటిఫుల్ అండి, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్కి కూడా ఇవ్వచ్చు హ్యాపీగా, ఎందుకంటే చాలా సూపర్ ఉంది. అండ్ ఎక్కడ స్టెయిన్ మిస్టేక్ ఏం లేదు. అండ్ ఇక్కడ బ్యూటిఫుల్ అయితే ఇచ్చేసారు చూడండి, బర్త్డేస్కి అలా కూడా వేర్ చేయొచ్చండి. ఇక్కడ బ్యూటిఫుల్ అయితే ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ చాలా గ్రాండ్గా ఉంది. 24 సైజ్ మ్యామ్, అంటే 5 ఇయర్స్ అమ్మాయికి బ్యాక్ సైడ్ మొత్తం ఇదే విధంగా సూపర్ ఉంది మ్యామ్ ఫ్రాక్ అయితే ఇది రియల్లీ. అండ్ ఏమంటే ఇక్కడ మీకు మొత్తం ఇదే విధంగా ఇచ్చేసారు, ఫ్యాబ్రిక్లోనే షైనింగ్ అనేది ఉంది. ఇదైతే చాలా సాఫ్ట్ ఉంది, గుచ్చుకోవడం అలాంటిది ఏం లేదు. ఓకేనా వాళ్ళు బై చేయండి మేము. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు 500 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 24 సైజ్ అంటే మీకు ఎగ్జాక్ట్లీ 5 ఇయర్స్, 5 ఇయర్స్కి వచ్చేస్తుందండి. అది 5 ఇయర్స్ వాళ్ళకి, ఆ ఏజ్ వాళ్ళకి అయితే వస్తుంది. నెక్స్ట్ అండి, ఇది ఇంతకుముందు నేను స్టార్టింగ్ ఒక ఫ్రాక్ అయితే చూపించాను కదా, దాంట్లోనే same pattern crop top pattern అయితే ఇచ్చేసారు. ఇక్కడ మీకు ఈ విధంగా మీకు ఫ్రిల్స్ లాగా ఇచ్చేసారండి. అండ్ ఇదంతా మొత్తం మీకు క్రాప్ టాప్ ప్యాటర్న్ ఇదే విధంగా ఇక్కడ చిన్న మీకు సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ అయితే మీకు ఇదే విధంగా ఇచ్చేసారు. ఇలా కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు 500 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 24 సైజ్ అంటే 5 ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. అండ్ 5 ఇయర్స్ అమ్మాయికి చాలా వరకు ఉన్నాయండి వాళ్ళ కలెక్షన్లో, మిస్ చేసుకోకుండా తీసుకోండి ma'am. And each and every కూడా మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. గిఫ్ట్ పర్పస్ కింద వాళ్ళు అది తీసుకోండి, లేదు వన్స్ ఏమైనా చిన్న డస్ట్ ఉందంటే వాష్ చేస్తే కంపల్సరీ పోతుందండి. 99% 9% డస్ట్ అనేది వాష్ చేస్తే పోతుంది. ఏమంటే డస్ట్ పైన అలా దీని మీద మూత పెట్టకుండా అలా ఓపెన్గా ఉండడం వల్ల బాక్సెస్ మీద అన్నీ వేయడంతో ట్రాన్స్పోర్ట్లో అలా వచ్చిందండి. అది ఒక చిన్న మిస్టేక్ అండి. అండ్ ఇదైతే 20 సైజ్ అండి, 3 ఇయర్స్ అమ్మాయికి కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 399 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుందండి.
అండ్ వన్ మోర్, ఇంతకుముందు నేను 16 చూపించాను కదా, ఎగ్జాక్ట్లీ ఇది కూడా మీకు 450 రూపీస్ అండి. గిఫ్ట్ పర్పస్కి ఇవ్వచ్చు. 20 సైజ్ అయితే అవైలబుల్, అంటే 3 ఇయర్స్ అమ్మాయికి అండి. చాలా సూపర్ ఉందండి. రియల్లీ చెప్తున్నా, ఈ ఫ్రాక్స్ అయితే మంచి డిజిటల్ ప్రింట్, ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి చాలా బ్యూటిఫుల్గా వచ్చేసారు. 450 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అండి వన్ మోరు, ఏదైతే షరారా మోడల్ అయితే ఇచ్చేసారో, జార్జెట్ ఫ్యాబ్రిక్ జార్జెట్లు అయితే చాలా సూపర్ ఉంది. ఇక్కడ మీకు సీక్వెన్స్ వర్క్తో ఇచ్చేసారండి. అండ్ వీటి మీద మీకు అండ్ డ్రెస్ అయితే ఈ విధంగా ఇచ్చేసారు, సీక్వెన్స్ వర్క్తోనే ఇచ్చేసారు. 28 సైజ్ అండి, 7 ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp అయితే చేసేయండి మ్యామ్. ఓన్లీ వీటి ప్రైస్ అయితే మీకు 550 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 7 ఇయర్స్ అమ్మాయికి సరిపోతుందండి. అండ్ ఇదైతే మీకు చాలా సూపర్ ఉందండి ఫ్రాక్ అయితే. అండ్ సైజ్ వచ్చేప్పటికి 22 అండి, 4 ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. మంచి క్రీమ్ కలర్లో అయితే ఇచ్చేసారు. 550 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. బర్త్డేస్కి కానీ గిఫ్ట్ పర్పస్కి కూడా ఎవరికైనా ఇవ్వచ్చు అండి, చాలా సూపర్ ఉంటుంది. అండ్ ఇంకోటి క్రాప్ టాప్ అండి. ఈ ప్యాటర్న్ ఇంతకుముందు చాలామంది అడిగారండి నాకు, బట్ మళ్ళీ ఇందులో వచ్చింది. అదే నేను అన్నీ ఓపెన్ చేయలేదండి పార్సల్స్, రిపీటెడ్ ఐటమ్స్ ఉన్నా కానీ కలర్స్ అండ్ సైజెస్ ఒకటి వేరియేషన్ వస్తున్నాయి. అండ్ చాలా వరకు ఇంకా ఉండొచ్చండి మేబీ. ఇదైతే ప్యూర్ కాటన్ ఇన్నర్ లైన్గా వచ్చేసింది, హిప్ దగ్గర ఈ విధంగా వర్క్. అండ్ ఇదైతే వెల్వెట్ అండి, వెల్వెట్ the blouse. ఇదంతా మీకు వెల్వెట్ బ్లౌజ్ అయితే మంచి డిజైనర్ లాగా ఇచ్చేసారు, చాలా యూనిక్గా ఉంది. జస్ట్ 500 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సైజ్ వచ్చేప్పటికి మీకు 20 సైజ్ అండి, 3 ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. వన్ మోర్ అండి, ఇందులోనే మీకు మెరూన్ రెడ్ ఉంది. సైజెస్ అయితే ఇందులో చెప్తాను చూడండి మ్యామ్. మీకు 2 ఇయర్స్కి, 1 ఇయర్స్కి, 1 ఇయర్కి 2 పీసెస్ ఉన్నాయండి. 2 ఇయర్స్కి 2 పీసెస్, 3 ఇయర్స్కి కూడా ఉంది. సేమ్ మోడల్ ఇందులో maroon red colour available. Just వీటి ప్రైస్ అయితే మీకు 450 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 3 ఇయర్స్ అమ్మాయికి అండి ఇది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. మ్యామ్ వీటి నేను చెక్ చేస్తానండి, వీటి మీద మిస్ అయినట్టుంది, నేను చూస్తాను అది. నేను తర్వాత అప్డేట్ ఇస్తాను, ఎందుకంటే వేరే దాంట్లో పడిపోయి ఉందేమో, అది నేను చెక్ చేయాలి అది. నెక్స్ట్ అండి, ఇదైతే మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ కాదండి, వన్ టైప్ ఆఫ్ క్రేప్ లాగా ఫ్యాబ్రిక్ అయితే వచ్చి, క్రేప్ కూడా కాదు, మోస్ట్ క్రేప్ అంటారు కదా, ఆ విధంగా ఫ్యాబ్రిక్, అంటే ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అనుకోండి. ఈ విధంగా మీకు డిజైన్ అయితే వచ్చేసారు. అండ్ మీకు బ్లాక్ కలర్ అండి, ఇది black with wine colour mix అయ్యి వచ్చింది. అండ్ ఇదంతా మీకు బీడ్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇది కూడా మీకు ఎక్కడ స్టెయిన్ మిస్టేక్ ఏం లేదండి, బీడ్స్ ఈ కలర్లోనే మీకు బీడ్స్ వర్క్ అయితే చేసేసారు. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే ఆసమ్ అండి, మంచి డిజైనర్ పీస్ అనుకోవచ్చు. అండ్ వీటికి హ్యాండ్స్ అనేది చెక్ చేస్తాను మ్యామ్, ఉన్నాయో లేదో చూసి చెప్తాను.
హ్యాండ్స్ అనేవి రాలేవండి, హ్యాండ్స్ రాలేదు. సైజ్ అయితే మీకు మెన్షన్ చేస్తాను మ్యామ్. హ్యాండ్స్ రాలేదండి వీటికి. హ్యాండ్స్ స్టిచ్చింగ్ అనేది మంచి ఫ్యాన్సీ లాగా వచ్చేసారు. బ్యాక్ సైడ్ జిప్ కూడా అవైలబుల్. 8 ఇయర్స్ అమ్మాయికి వచ్చేస్తుందండి ఇది. 8 ఇయర్స్ సన్నగా ఉన్న అమ్మాయికి తీసుకోండి మ్యామ్. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి మ్యామ్. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు ఓన్లీ 550 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మంచి ఫ్యాన్సీగా అయితే ఉంది మ్యామ్. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే అవసరంగా అయితే ఉంది. నెక్స్ట్ అండి మ్యామ్, ఇది కూడా మీకు నెక్స్ట్ మ్యామ్ ఇదంతా మీకు మొత్తం అండి టోటలీ సీక్వెన్స్ అండి. ఇదంతా మీకు ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసారు. క్రాప్ టాప్ మోడల్ అండ్ మంచి half white cream colour, cream కాదండి టోటల్లీ వైట్ కలరు. అండ్ దీని మీద మీకు మెరూన్ కలర్ది బ్లౌజ్ అయితే వచ్చేసారు. Beautiful colour combination and hands purpose beautiful piece అండి. మంచి గ్రాండ్ లుక్ అయితే ఉంది. అండ్ ఇక్కడ మీకు ఎటువంటి స్టైన్ మిస్టేక్ లేదు మ్యామ్, నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఇదైతే మీకు గ్రే కలర్లోనే ఇచ్చేసారు బీట్స్ వర్క్ మొత్తము. మీకు గ్రే కలర్లో కడ్దానా వర్క్ అయితే ఇచ్చేసారండి. అది స్టెయిన్ కాదు అది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి మ్యామ్. చాలా బ్యూటిఫుల్ అయితే ఉంది పీస్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. వన్స్ నేను మళ్ళీ చెక్ చేస్తున్నాను అండి. ఇది మెటల్ కలర్లోనే మీకు కడ్దానా అయితే వచ్చింది. ఎటువంటి స్టెయిన్ మిస్టేక్ ఏం లేదు. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. లెహెంగాకి మీకు ప్యూర్ కాటన్ లైనింగ్ అయితే ఇచ్చేసారు. కాటన్ లైనింగ్ అయితే ఇచ్చేసారు. సైజ్ వచ్చేప్పటికి 22 అంటే 4 ఇయర్స్ అమ్మాయికి. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు 650 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తము ఇదే విధంగా సీక్వెన్స్ వర్క్ అండి. మొత్తం హెవీ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఇదిగోండి మ్యామ్, హెవీ ఫ్యాబ్రిక్ మీద వర్క్ అయితే వచ్చేసారు. చాలా గ్రాండ్గా ఉంది మ్యామ్. ఆల్మోస్ట్ చాలా మంది బిగ్ సైజ్ అడుగుతున్నారు. నేను ఇంకా ఏమైనా ఉండాలేమో అండి చూస్తాను. ఎందుకంటే ఉన్నంత వరకు నేను చెక్ చేసి మీకు వన్ వన్ వీడియోకి ఎంత స్టాక్ పడుతుందో అంత చూపిస్తున్నాను. ఇదైతే జార్జెట్ ఫ్యాబ్రిక్ది ఫుల్లీ ఈ విధంగా వర్క్ అండి. ఏదైతే మీకు జిగ్గి బూటా కన్నా ఈ విధంగా వచ్చేసిందండి ప్రింట్ లాగా. బట్ ఇదైతే వాష్ చేసే పోదండి. బ్యాక్ సైడ్ గట్టిగా స్టిచ్ చేసి వచ్చేసింది. అండ్ లుక్ అయితే మంచి గ్రాండ్గా ఉంటుంది. లైట్గా దూరంగా మీకు సీక్వెన్స్ వర్క్ లాగా ఉంటుంది ప్యాటర్న్. అండ్ వీటి మీద బ్లౌజ్ అండి, క్రాప్ టాప్ మోడల్ ఇది కూడా. అండ్ ఇదైతే బ్లౌజ్కి వర్క్ అనేది చెక్ చేస్తున్నాండి, ఏమైనా స్టెయిన్ ఉందా లేదండి. బ్లౌజ్కి కూడా ఎటువంటి ఏం లేదు మిస్టేక్. అండ్ వీటి మీద క్రాప్ టాప్ మీద ఇలా కోట్ మోడల్ లాగా ఇచ్చేసారు. ఇలా బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఇచ్చేసారండి. అండ్ ఫ్రంట్ సైజ్ వచ్చేప్పటికి మీకు 28 అండి. 7 ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. ఓకేనా వాళ్ళు బై చేయండి మ్యామ్. ఇదిగోండి ఇదిగోండి ఈ విధంగా ప్యాటర్న్. వీటి మీద దుపట్టా అయితే ఇది ఇచ్చేసారు. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు ఓన్లీ అట్ ఓన్లీ 650 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్. జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారు ఇది.
ఇదైతే బ్యూటిఫుల్ అండి, చాలా గ్రాండ్గా చాలా సూపర్. జస్ట్ న్యూ బార్న్ అంటారు కదా ఫోటోషూట్కి వాళ్ళు, అలాంటి వాళ్ళు తీసుకోండి మ్యామ్. ఈ విధంగా అయితే వచ్చేసింది మీకు. ఈ మోడల్ మొన్న 3 ఇయర్స్కి ఏమో చూపించానండి. ఇక్కడ మొత్తం బీడ్స్ వర్క్ ఇచ్చేసి అండ్ ఇటు సైడ్ మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ అండి. ఫోటోషూట్కి ఎక్సలెంట్ అంటాను. ఇది చాలా సూపర్ ఉంది పీస్ అయితే. కావాల్సి 16 సైజ్ అండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి మ్యామ్. 5 మంత్స్ బేబీ వరకు హ్యాపీగా క్యారీ చేయొచ్చు. ఇది అయితే గిఫ్టింగ్ పర్పస్కి అయితే చాలా బాగా సెట్. జస్ట్ 500 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉందండి అది అయితే మీకు చాలా క్యూట్గా కూడా ఉంది అది. నెక్స్ట్ అండి, ఇది ఇంతకుముందు నేను సేల్ చేశాను, బట్ ఆ డ్రెస్కి ఏమో స్టెయిన్ ఉందని సేల్ చేశాను. ఇదైతే ఎటువంటి మిస్టేక్ లేదు మా, చాలా సూపర్ ఉంది. ఇక్కడ మీకు నెక్ దగ్గర ఈ విధంగా వర్క్ అయితే చేశారు. మొత్తం ఈ 2 కలర్స్ ప్యాటర్న్ అయితే చేశారు. సైజ్ వచ్చేప్పటికి మీకు 24 అండి, 5 ఇయర్స్ అమ్మాయికి. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకుని WhatsApp అయితే చేసేయండి. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు 599 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇన్నర్ మీకు కాటన్ లైనింగ్ అయితే వచ్చేసారు. చాలా గ్రాండ్గా అయితే ఉంది మా. 5 ఇయర్స్ అమ్మాయికి అండి ఇది. హ్యాపీగా తీసుకోండి, చాలా సూపర్ ఉంది పీసెస్. నెక్స్ట్ అండి, వావ్, ఇది కూడా బ్యూటిఫుల్ అండి పీసు. సైజ్ అనేది మెన్షన్ చేస్తాను. 30 సైజ్ అండి, 8 ఇయర్స్ అమ్మాయికి ఇలా సరిపోతుంది. మొత్తం ఫ్యాబ్రిక్ మీద ఇదే విధంగా వచ్చేసారండి. ఇన్నర్ మీకు ఈ విధంగా ఫ్యాబ్రిక్ అండి. టోటల్ ఈ విధంగా షైనింగ్ వెల్వెట్ మీద జిగ్గి బూటా వర్క్ ఇచ్చేసారు. ఇన్నర్ మీకు నెట్టెడ్ లైనింగ్ can plus మీకు can can lining, satin and plus cotton lining. పైన ఇలా ఫ్లవర్స్తో నెట్టెడ్ది మీకు ఇలా టోటల్లీ ఘేరా అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం ఇదే విధంగా వచ్చేసారు. నెక్ దగ్గర నుంచి ఈ విధంగా వచ్చేసారు. ఇక్కడ మీకు వన్ సైడ్ షోల్డర్స్కి ఇలా హ్యాండ్స్ మీద ఈ విధంగా మీకు డిజైన్ లాగా వచ్చేసారు. చాలా సూపర్ ఉంది. వన్ హ్యాండ్ అయితే నెట్టెడ్ తెచ్చేసారు. చాలా ప్రిటీగా అయితే ఉందండి మ్యామ్. కావాల్సిన బుక్ చేసుకోండి. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు 650 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 8 ఇయర్స్ అమ్మాయికి అండి. మంచి బర్త్డేస్కి అండ్ పార్టీ వేర్కి అయితే చాలా సూపర్ ఉంది. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్కి కూడా ఇవ్వచ్చు. ఎక్సలెంట్ అయితే ఉంది మ్యామ్. ఎటువంటి స్టైల్ మిస్టేక్ లేదు. అండ్ ఇదైతే మీకు బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. డబల్ ప్యాటర్న్ అయితే వచ్చేసారు. అండ్ ఇక్కడ బాడీ పార్ట్కి సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. వన్ హ్యాండ్ షోల్డర్కి ఈ విధంగా వచ్చిందండి. సైజ్ అయితే 22 అండి. 4 ఇయర్స్ అమ్మాయికి అనింది, బట్ 5 ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ 450 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా మీకు టోటల్లీ ఇదే విధంగా సీక్వెన్స్ వర్క్తో వచ్చేసారండి. టోటల్లీ ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం ఇదే విధంగా. అండ్ నైట్ టైం పార్టీస్కి అయితే ఇలాంటి డ్రెస్సెస్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది మ్యామ్. నెక్ దగ్గర ఈ విధంగా సాఫ్ట్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ అయితే నెట్టెడ్ ఇచ్చారు. 4 ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. 20 సైజ్ ఉన్నా కానీ 4 ఇయర్స్కి సరిపోతుంది. అండ్ ఇక్కడ మీకు బ్యూటిఫుల్ బాడీస్ అని ఇచ్చేసారు. చాలా సూపర్ ఉంది మ్యామ్. అండ్ నైట్ టైం పార్టీస్కి వేర్ చేస్తే చాలా యూనిక్గా అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ వీటి ప్రైస్ అయితే మీకు 599 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇవాళ కలెక్షన్ అండి. సో 18 వరకు వచ్చింది.
నెక్స్ట్ మ్యామ్ ఇది కూడా మీకు బ్యూటిఫుల్ పీస్ అండి. జస్ట్ న్యూ బార్న్ ఉంటారు అంటే 16 సైజ్ అండి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్కి ఇవ్వచ్చు. బ్యూటిఫుల్ అయితే ఉంది. ఓన్లీ 450 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా ప్రిటీగా కూడా ఉంది మ్యామ్. అండ్ నెక్స్ట్ అండి, ఇది కూడా జస్ట్ న్యూ బార్న్ ఉంటారు కదా వాళ్ళకి. అండ్ ఈ విధంగా ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. 16 సైజు న్యూ బార్న్ వాళ్ళకైతే సెట్ అవుతుంది. ఇక్కడ చిన్న లైట్ డస్ట్ స్టెయిన్ ఉంది, వాష్ చేస్తే కంపల్సరీ పోతుందండి. 5 మంత్స్ బేబీకి వాళ్ళు అయితే తీసుకోండి మ్యామ్ ఇది న్యూ బార్న్స్ నుంచి. అండ్ వీటి ప్రైస్ అయితే మీకు జస్ట్ ఈ మిస్టేక్ ఉండడం వల్ల 350కే ఇచ్చేస్తున్నానండి. నెక్స్ట్ అండి, ఇదైతే షరారా మోడల్ అయితే ఇచ్చేసారు. జార్జెట్ ఫ్యాబ్రిక్ది షరారా మోడల్ అయితే ఇచ్చేసారండి. అండ్ వీటి మీద బ్లౌజ్ అనేది చూపిస్తాను నేను. ఇలా మీకు జుబ్బా మోడల్లో ఇచ్చేసారు. ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చేసారు. ఇది మీకు చమ్కీ కాదండి, ఇలా స్టోన్ అయితే ఇచ్చేసారు మీకు. ఈ విధంగా స్టోన్ అండి, అంటే ఆ కలర్లోనే మీకు గోల్డెన్ కలర్ స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసారు. నెక్ దగ్గర ఈ విధంగా బీడ్స్ వర్క్ అయితే ఇచ్చేసారండి. ఎటువంటి స్టైన్ మిస్టేక్ ఏం లేదండి, హ్యాపీగా క్యారీ చేయొచ్చు. 7 ఇయర్స్ అమ్మాయి మ్యామ్. ఇక్కడ ఒక మిస్టేక్ అయితే వచ్చిందండి. ఇక్కడ ఫ్యాంట్కి అండి కంపల్సరీ వాష్ చేస్తే పోతుందండి. డస్ట్ స్టెయిన్ అయితే ఉందండి, ఇక్కడ తగులుతుంది, బస్ట్ వాష్ చేస్తే పోతుంది. ఈ మిస్టేక్ ఉండడం వల్ల జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు 450కే ఇచ్చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మా. అండ్ ఇలాంటి కాటన్లో కూడా మీకు సీక్వెన్స్ వర్క్, ఇలాంటి థ్రెడ్ వర్క్లో కూడా ఇచ్చేసారండి. అండ్ ఇక్కడ మీకు ఇలా లేసు చికెన్ కర్రీ వర్క్తో మొత్తం చికెన్ కర్రీ ఫ్యాబ్రిక్ అండి, కాటన్లో విత్ లైనింగ్తో పాటు వచ్చేస్తుంది. చాలా సూపర్. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు 350 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇందులో సైజెస్ అయితే ఉన్నాయండి. ఇదైతే 8 ఇయర్స్ అమ్మాయి దాకా ఉంది. 2 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ దాకా అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ వన్ మోర్ అండి, ఇది కూడా క్రాప్ టాప్. సైజ్ అయితే 36 అని ఉందండి. బట్ మీకు 10 ఇయర్స్ అమ్మాయికి తీసుకోండి మ్యామ్. ఇది కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. 10 ఇయర్స్ అమ్మాయికి అయితే సరిపోతుంది. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు 550 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్, ఓకేనా? 10 ఇయర్స్ అమ్మాయికి. నెక్స్ట్ అండి, ఇది కూడా సైజ్ అయితే 0-4 ఇయర్స్ అమ్మాయికి కూడా అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని WhatsApp అయితే చేసేయండి మ్యామ్. ఏదో ఈ బాజు ఫిర్ కాట్. నెక్స్ట్ అండి, ఇదైతే మీకు బ్యూటిఫుల్ అండి. సైజ్ వచ్చేప్పటికి 26 అండి. 5.5 ఇయర్స్ అమ్మాయికి అలా అయితే సరిపోతుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ 450 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
దేఖో ఐసి హై నా ఉస్కే పర్ బ్లౌజ్ ఓ లెహంగా కా పర్ నహీ. ఇదైతే క్రాప్ టాప్ అండి. మొత్తం ఇలా సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ టోటలీ ఇదే విధంగా ఇచ్చేసారు మ్యామ్. చాలా సూపర్ ఉంది పీస్ అయితే. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ ఇదైతే బ్యూటిఫుల్ అండి. ఇక్కడ మీకు మొత్తం ఇలా హ్యాండ్స్ మొత్తం ఇదే విధంగా ఇచ్చేసారు. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉందండి. సైజ్ వచ్చేప్పటికి 20 సైజ్ అండి. 3 ఇయర్స్ అమ్మాయికి సరిపోతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి మ్యామ్. చాలా బ్యూటిఫుల్ ఉంది. 550 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇందులో నేను చెప్పాను కదా మ్యామ్ 20 సైజ్ ఉందని, ఇది 22 సైజ్ అండి. 4 ఇయర్స్కి కూడా అవ్వాలి. 450 రూపీస్ మాత్రమే. అండ్ ఇక్కడ కూడా మీకు వన్ సైడ్ షోల్డర్కి వర్క్ అయితే ఇచ్చేసారు. బట్ ఇందులో స్టోన్స్ అనేది డల్ అయిపోయిందండి, స్టోన్స్ కూడా లేదు. అండ్ నెట్టెడ్ కూడా మీకు డస్ట్ స్టాండ్ అయితే ఉంది. ఓకేనా వాళ్ళు బై చేయండి మ్యామ్. సైజ్ అయితే మెన్షన్ చేస్తాను. 20 సైజ్ అండి. 3 ఇయర్స్ 2.5 ఇయర్స్ అమ్మాయికి అలా సరిపోతుంది. వన్స్ ఇది వాష్ చేసి వేసుకోండి మ్యామ్, క్లియర్ అయిపోతుంది. చాలా సూపర్ ఉంది. అండ్ వీటి ప్రైస్ కూడా మీకు జస్ట్ 399 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది కూడా మీకు 6 ఇయర్స్ అమ్మాయికి క్రాప్ టాప్ అయితే ఇచ్చేసారండి. ఇదిగోండి మ్యామ్, 6 ఇయర్స్ అమ్మాయికి ఈ విధంగా క్రాప్ టాప్ అండి. జస్ట్ 450 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. అండ్ వన్ మోర్ అండి. ఇది కూడా బ్యూటిఫుల్ విత్ ఫుల్లీ వర్క్ అయితే ఇచ్చేసారండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం ఇదే విధంగా వర్క్ అయితే ఇచ్చేసారు. చాలా సూపర్ ఉంది. అండ్ వీటి సైజ్ అయితే మీకు మెన్షన్ చేస్తాను. ఇక్కడ ఒక ఫ్లవర్ అయితే ఊడిపోయింది, నేను పెట్టేస్తాను. సైజ్ అయితే మీకు 22 అండి. 4 ఇయర్స్ అమ్మాయికి అయితే సరిపోతుంది. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి మ్యామ్. జస్ట్ వీటి ప్రైస్ అయితే మీకు 499 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇప్పుడు గివ్ అవే అనేది తీస్తాను నేను. నిన్న పెట్టిన వీడియో నుంచి అండి. సో నిన్న బాయ్స్ కలెక్షన్ కదా ఆఫ్టర్నూన్ రిలీజ్ చేసింది. 79 లైక్స్ మాత్రమే వచ్చాయండి. అండ్ ఈవినింగ్ పెట్టిన కూడా దానికి కూడా 64 మాత్రమే వచ్చాయి. సో కంటిన్యూస్గా ప్రతి వీడియో తీస్తున్నానండి. లైక్స్ అయితే రాలేదండి, 79 లైక్స్ మాత్రమే వచ్చాయి. సో అందుకే గివ్ అవే అనేది లేదు. సో 100 వస్తే కనుక కంపల్సరీ 1 గివ్ అవే కూడా తీస్తానండి. సో లైక్ చేసి సపోర్ట్ అయితే చేసేయండి మ్యామ్, ఓకేనా. Thank you for watching. Do follow for more videos అండి.